నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో నాకు ఒరియా భాష తెలీదు, అలానే వీళ్ళకేమో తెలుగు భాష రాదు. నేను ఎన్ని కష్టాలు పడ్డానో ఏంటో అనేది ఈ వీడియోలో చూసేద్దాం.
హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. అలానే ఒరిస్సాలో ఉంటున్నానుగా. ఈ వీడియోలో ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. నేను ఒరిస్సా వచ్చిన కొత్తలో ఎన్ని బాధలు పడ్డా, ఎలా ఉన్నా, ఏంటి అని నాకు ఏమో అనిపించింది మీతో ఒక చిన్న విషయం షేర్ చేసుకోవాలని, అందుకే వీడియో తీస్తున్నా. ప్లీజ్ ఎలా అనిపించింది ఏంటనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. అలానే నేను ఒరిస్సాలో వచ్చిన కొత్తలో తమ్నైల్ చూసి వచ్చే ఉంటారుగా, ఇంకా విషయంలోకి వెళ్ళిపోదాం. వీడియో తీస్తున్నా. ఏం కష్టాలు పడ్డావు ఏంటి అని మీరు అనుకోవచ్చు, కానీ నేను ఎన్ని కష్టాలు పడి ఈరోజు అంటే ఇప్పుడు ఎలా ఉన్నానంటే నా కష్టం వెనక మా వారు కూడా ఉన్నారు. మా వారు మంచివారు కాబట్టి నేను ఈరోజు ఇలా కూడా ఉన్నాను. ఎన్ని కష్టాలు పడ్డాం ఏంటనేది ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకే తెలుస్తుంది. అలానే ఒరిస్సా వచ్చిన కొత్తలో ఎందుకు వచ్చానురా బాబు ఇక్కడికి, మళ్ళీ వెళ్ళిపోతే బాగుండు, ఇక్కడ ఒరిస్సా అంటే ఏంటి, ఊరేంటి ఇలా ఉంది, మనుషులు ఏంటి ఇలా ఉన్నారు, ఎందుకు వచ్చిన ఊరు, ఇక్కడ ఉండకపోవడమే మంచిది, ఇంటికి వెళ్ళిపోతే మంచిదేమో అన్నట్టుగా అనిపించేది. నిజంగా అప్పుడు చిన్న వయసు నాది, అప్పటికి ఏమీ తెలిసే
ఒరిస్సా రావడం, అలానే ఇక్కడ పద్ధతులు ఏంటి అస్సలు ఏమీ తెలియకపోవడం, నాకైతే ఆ టైంలో మాత్రం చాలా కష్టం అనిపించేది. చెప్పేవాళ్ళు అంటే సొంత అత్తమ్మ ఇలా చేయాలి అలా చేయాలని చెప్పేవాళ్ళు ఉండేవారు కాదు. మామయ్య గారు ఉన్నారంటే మగ ఆయనేం అలా అడగగలను, ఎలా వండాలి ఏంటనేసి. పాపం నేనేం వంట చేసేదాన్ని కాదు, మా మామయ్య గారే వంట చేసేవారు. కానీ మా అత్తమ్మ వాళ్ళు ఉన్నారంటే ఎవరింట్లో దగ్గర వాళ్ళు ఉంటారు, వేరే
వచ్చానా అన్నట్టుగా ఉండేవారు. చీరలో కొంచెం అంటే ఆడవాళ్ళు ఏం చేస్తారు, చీరలు కూడా కొంచెం అంటే అందరూ ఒకలా కట్టుకోరు, చీరలు ఎలా కూడా కట్టుకుంటారు కానీ వేరొక విధంగా కూడా కట్టుకుంటారనమాట. అలానే ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరూ కిల్లీలని అవన్నీ ఇవన్నీ నవ్వులుతూ ఉంటారు. వీళ్ళని చూస్తుంటే ఏమో నన్ను ఏం చేస్తారో ఎలా ఉంటుందో ఇక్కడికి వెళితే అన్నట్టుగా, ఇక్కడ ఉంటే అన్నట్టుగా ఉండేది. కానీ నేను వచ్చిన కొత్తలో కూడా నాకు అత్తమ్మ గారు లేరు, అత్తమ్మ గారు ముందే చనిపోయారు. మా మామయ్య గారు ఒక్కరే, మా బావగారు పెళ్ళి అవ్వలేదు కానీ మా వారు.
ఏమైందంటే వచ్చిన కొత్తలో కనుక నేను చూసుకుంటే ఇంట్లో ఎవరూ లేరు. అత్తమ్మ, చిన్నత్తమ్మ, పెద్ద అత్తమ్మలు ఉన్నారంటే వాళ్ళ వాళ్ళ పని అంటే ఎవరికి వాళ్ళు వేరా. మా మామయ్య గారు ఒక్కరే ఇంటికి, మా బావగారు ఉన్నారు, తర్వాత మా వారు, మా మామయ్య గారు అనమాట. ఆ టైంలో నాకు పని చేయడం తెలియదు. పని చేయడం తెలియదు అంటే ఒరిస్సాలో పనులు ఎలా ఉంటాయో తెలుసా ఫ్రెండ్స్? పొద్దున్నే లెగాలి, గుమ్మం అలకాలి, పొయ్యి అలకాలి, స్నానం చేయకుండా ఇంట్లోకి వెళ్ళకూడదు, స్నానం చేయకుండా వంట చేయకూడదు,
పూజలు చేయకుండా అన్నం తినకూడదు, అలానే పూజ చేసిన తర్వాతే తినాలి. నాకు అటువంటివన్నీ తెలిసేది కాదు, నాకేమీ తెలిసేది కాదు.
బాబు ఇంక ఈ ఒరిస్సా ఎందుకు వచ్చానా అనిపించేది. ఏం చేస్తాం ఇంకా. ఆ మామయ్య గారు నాకు చాలా హెల్ప్ చేసేవారు. ఎందుకు అంటే ఇప్పుడంటే ఆయనకి కొంచెం బుర్ర పని చేయక అలాగ అయ్యారేమో కానీ నేను వచ్చాను కొత్తలో మాత్రం ఒక 2 సంవత్సరాల దాకా పర్వాలేదు, బాగానే ఉన్నారు, మంచిగానే చూసుకునేవారు. తర్వాత తర్వాత ఏమైందో తెలియదు కానీ ఆయన కొంచెం పెద్ద అదే మా తోటికోడలు వచ్చిన కాడి నుంచి, మా తోటికోడలు వచ్చిన సంవత్సరం తర్వాత నుంచి అనుకుంటా, నేను ప్రతీపు కడుపులో ఉన్నప్పుడు నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి 5వ నెలనే. ఇంక అప్పటి నుంచి కూడా ఆయన ఎప్పుడు అలాగ అయిపోయారో నాకు తెలియదు. ఇంకా అప్పటి నుంచి ఇంకా మా మామయ్య గారికి కొంచెం ఇంకా అలా ఇలాగ అనేవారు, ఇంకా వదిలేయండి ఆ విషయం. తర్వాత ఏమైందంటే మా మామయ్య గారు మాత్రం బాగానే చూసుకునేవారు. నేనేమో పొద్దున్నే లేగలేకపోయేదాన్ని, ఇంటి పని ఏమీ చేయలేకపోయేదాన్ని. వాళ్ళ పద్ధతులు వేరా, మన పద్ధతులు వేరా. మనకు పెళ్ళైనా కానీ 9, 8, 9 అయ్యే వరకు ఒక్కొక్కరు లెగరనుకోండి. కానీ నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే 9, 8:30 పడుకో లేచేదాన్ని. ఇంకా అలా అలవాటు అయిందని నేను ఇక్కడ కూడా సేమ్ అలానే లేగలేకపోయేదాన్ని, చాలా కష్టం. అంటే తర్వాత మా తోటికోడలు వచ్చిన తర్వాత అంటే నేను మా తోటికోడలు మార్నింగే లేసేసి ఆ పని అంటే త్వరగా త్వరగా అన్ని పనులు చేసేసుకునేది, నేను చేసేదాన్ని కాదు. అంటే నాకు తెలిసేది కాదు ఈ పనులు ఎలా చేయాలా అలా చేయాలని. మా తోటికోడలు వచ్చిన తర్వాత తనను చూసి నేను నేర్చుకున్నా, పూజలు ఎలా చేయాలి, తర్వాత వాళ్ళ పద్ధతులు ఇవి అలా ఎలా చూసుకొని నేర్చుకున్న, చూసి నేర్చుకున్న తర్వాత
మా తోటికోడలు వచ్చిన తర్వాత నేను ఆమెనే చూసి అన్నీ నేర్చుకున్నాను. తర్వాత మాకు మట్టిల్లు ఉండేది, మట్టిల్లుని అలకడం, తర్వాత జిగురు మట్టి అనమాట. మట్టితో అలుగుతుంటే చాలా చాలా బాగుంటుంది. కానీ అలానే మట్టింట్లో పని చేయడం, అలకడం, గుమ్మాలు అలకాలి, మళ్ళీ పైన గోడలు అలకాలి, చాలా కష్టం అనిపించేది నాకు. ఎందుకంటే నేను చెయ్యలేదుగా ఎప్పుడు, ఫస్ట్ టైం కదా చేయడం. కానీ ఇటు సైడ్ అత్త కోడళ్ళు ఎలా ఉంటారంటే, ఇంకా అత్త వచ్చిందనుకో, సారీ కోడలు వచ్చిందనుకో, ఇంకా కోడలు ఇంకా పని మొత్తం చేయవలసిందే, అత్తగారు ఇంకే పని చెయ్యరు, అలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఫస్ట్లో ఏంటంటే ఇక్కడ ఉప్పుడు బియ్యం అనమాట. ఉప్పుడు బియ్యం తర్వాత కూరలు కూడా వేరే, మన ఆంధ్ర కూరలకి ఒరిస్సా కూరలకి చాలా తేడా, అదొక ప్రాబ్లం. అసలేమీ తినేదాన్ని కాదు, ఎవరితో మాట్లాడడానికి లేదు, ఎవరు ఏమంటున్నారో అర్థమయ్యేది కాదు. అన్ని ప్రాబ్లమ్స్ మధ్య
ఫస్ట్లో ఎప్పుడు తినని దాన్ని ఇక్కడికి వచ్చి అన్నీ తినడం వల్ల అలా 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 ఇప్పుడు అలవాటు అయిందనమాట. తర్వాత ఇంకొకటి, ఇక్కడ భాష తెలియదు నాకు. ఫస్ట్ మేము ఇంకా ఆయన భాష వేరే నా భాష వేరే కాబట్టి భాష తెలియదు. మా మామయ్య గారు ఏమంటున్నారో తెలియదు, అత్తమ్మ వాళ్ళు ఏమంటున్నారో తెలీదు. మా వారు కనుక ఇంట్లో ఉన్నంతసేపు మా వారితో కొంచెం అలా ఇలాగని చెప్పేదాన్ని. మా వారు కానీ బయటకు వెళ్ళిపోయిన తర్వాత నా కష్టం ఎవరికి చెప్పుకోవాలి? ఏ చిన్న విషయం అయినా సరే ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పలేను. సైగలు చేసినట్టు, మోగ సైగలు ఉంటాయి చూసారు, మోగ సైగలు చేసినట్టు అలా ఇలాగని చెప్పేదాన్ని అత్తమ్మ వాళ్ళకైనా మామయ్య గారికైనా. పాపం మా మామయ్య గారు అయితే నాకు ఆయనే కొంచెం పని చేసేసుకునేవారు, ఎందుకంటే పైన తెలియదు కదా తనకి, అలాగని వంటలని ఆయనే అన్ని పనులు చేసేసుకునేవారు అప్పుడు. తర్వాత అలా జాయిగా జాయిగా అంటే అలవాటు అయ్యే కొలది కొంచెం కొంచెం పనులు కొంచెం కొంచెం అత్తమ్మ వాళ్ళని చూసి నేర్చుకోవడం. ఒడియా భాష కూడా అలా చిన్న పిల్లలకి మాటలు నేర్పిస్తారు చూసారా, అలాగే అత్తమ్మ వాళ్ళు ఇది ఇలా అనాలి అది ఇలా అనాలి అని వాళ్ళే నాకు నేర్పించడం. తర్వాత అలా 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 ఒరిస్సా భాష నేర్చుకున్న 3-4 నెలలకి వచ్చేసిందండి నాకు. 3-4 నెలలు కూడా అవసరం లేదు, ఒక నెల 2 నెలలు నేను ఈ భాష నేర్చేసుకున్నాను. కానీ నిజం చెప్తున్నా, ఆంధ్ర వాళ్ళకి కనుక ఒరిస్సా వచ్చారా అనుకోండి కొత్తలో, ఇక్కడ మాత్రం చాలా కష్టం. వీళ్ళ ఫుడ్ తినడం, తర్వాత ఇక్కడ ఉండడం, వీళ్ళ లాంగ్వేజ్ అన్నీ కూడా చాలా కష్టం. కానీ
లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు అందరూ ఒకేలా ఉంటారని కాదు, మంచిగా చూసుకునేవారు ఉంటారు, అలానే చెడ్డగా చూసుకునేవారు కూడా ఉంటారు. మన సైడ్ కూడా అంతే కదా ఫ్రెండ్స్, ఇక్కడ అంతే. కానీ నేను ఫస్ట్లో ఇక్కడికి వచ్చిన కొత్తలో ఎలా ఉన్నా అనేసి నేను ఈ చిన్న వీడియో తీస్తున్నా. నచ్చితే కనుక తప్పకుండా సపోర్ట్ చేయండి. అలానే ఒరిస్సా విలేజ్ ఎవరైనా రావాలంటే ఇవన్నీ తెలుసుకోండి ఫస్ట్. మన సైడ్ అత్తలా ఉండరు ఇక్కడ. ఇక్కడ వచ్చామంటే ఇంకా ఇదే అత్తారిల్లు, ఇదే అమ్మ వాళ్ళ ఇల్లు కూడా.
రెస్పాన్స్ అవుతున్నారు. ఇంకేం తెలుసుకోవాలనుకుంటున్నారు అనేది కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా నేను మళ్ళీ తర్వాత వీడియో చేయడానికి ట్రై చేస్తా. తప్పకుండా నచ్చితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఒరిస్సాలో విషయాలు ఇంకేమైనా తెలుసుకోవాలంటే ఛానల్ ఫాలో అవ్వండి. అలానే కామెంట్ ద్వారా మీ ఒపీనియన్ని తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.